హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి సొరకాయతో సర్వపిండి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మామూలు సర్వపిండి కన్నా ఈ సర్వపిండి అయితే చాలా బాగుంటుంది. Telangana special recipe కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ సొరకాయని తీసుకొని మంచి వాష్ చేసేసుకొని దీన్ని స్కిన్ రిమూవ్ చేసేసుకొని మనం తురుముకుంటే సరిపోతుందండి. ఇక నేను చూపిస్తున్నానుగా, ఈ విధంగా తురుముకుంటే సరిపోతుంది. తురుముకున్న దాన్ని మనం మెజర్ చేసుకుంటే వన్ కప్ వచ్చింది. ఈ వన్ కప్ని మనం మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ కప్ ఉల్లిపాయలను కూడా యాడ్ చేస్తున్నాను. సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను దీంట్లోకి యాడ్ చేసేసుకొని అదేవిధంగా హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని కూడా యాడ్ చేసేసుకొని అదేవిధంగా దీంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ నువ్వులని కూడా యాడ్ చేస్తున్నానండి. నువ్వులను వేయడం వల్ల టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. నువ్వులని కూడా యాడ్ చేసుకున్న తర్వాతకి దీంట్లోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది కదా. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్స్ జీలకర్రని యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక చిన్న మిక్సీ జారి తీసుకొని దాంట్లోకి ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం ముక్క, ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని దీంట్లో యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారంని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి వీటన్నింటినీ మనం మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అసలు మనం ఈ సర్వపిండి చేసేటప్పుడు వీటిని కలుపుకోవడం వల్లనే మనకి సర్వపిండి అనేది టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వీటన్నింటిని మంచిగా కలుపుకున్న తర్వాతకి టూ బౌల్స్ బియ్యపిండి అయితే మంచిగా సరిపోతుందండి. వన్ బౌల్ ఇక్కడ మనం సొరకాయ తురుము తీసుకున్నాం కదా, టూ బౌల్స్ అయితే మంచిగా సరిపోతుంది. బియ్య పిండిని యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా వాటర్ని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఒక ప్యాన్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని మనం ఇక్కడ సర్వపిండి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేసేసుకొని మధ్య నుంచి హోల్స్ చేయడం వల్ల మనకి సర్వపిండి అనేది మధ్యలో కూడా చాలా చక్కగా కాలుతుందండి. ఇలా ఒక ఫింగర్తోనే మనం అక్కడక్కడ హోల్స్ చేసేసుకొని కొంచెం ఆయిల్ని ఆ హోల్లో డ్రాప్ చేసేసుకొని స్టవ్ పై పెట్టుకొని క్యాప్ పెట్టుకొని మనం బాయిల్ చేసుకున్నామంటే చాలా చక్కగా బాయిల్ అయిపోతుందండి. ఇలా మనం ప్యాన్లోనైనా చేసేసుకోవచ్చు, లేదంటే దోశ ప్యాన్ ఉంటుంది కదా దాని మీద కూడా చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా వస్తుంది. నేను ఒక దోశ ప్యాన్ మీద పెట్టి చూపిస్తాను చూడండి, చాలా చక్కగా కాలుతుంది. ఇప్పుడు మనం రెండు వైపులా రెండు కూడా కాల్చుకోవచ్చు. కొంచెం ప్యాన్ చల్లారిన తర్వాతకి మళ్ళీ మనం అదే విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ హోల్స్లలో కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని స్టవ్ పై పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకొని క్యాప్ పెట్టుకొని మంచి బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి కాల్చుకున్నామంటే Telangana స్పెషల్ సర్వపిండి అయితే రెడీ అయిపోతుందండి. నిజంగా చూడనీకి ఎంత బాగుందో, తిననీకి కూడా అంత బాగుంది. నిజంగా చాలా బాగుంది కదా. దీంట్లో హెల్తీ ఫుడ్ కదా. మనం మంచిగా నువ్వులని యాడ్ చేసేసాము, ఆనియన్స్ని యాడ్ చేసేసాము, అదేవిధంగా పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా మనం సొరకాయ కూడా మనకి తురిమినాం కాబట్టి చాలా చక్కగా కనిపిస్తుంది మనకి సొరకాయ అనేది కూడా. మనం ఇలా రెండు స్టవ్ల పైన రెండు పెట్టేసుకొని మంచిగా కాల్చుకున్న తర్వాతకి ఈ ప్యాన్స్ చల్లారిన తర్వాతకి మళ్ళీ మనం అదే విధంగా చేసేసుకుంటే మంచిగా మనకైతే వచ్చేస్తుంది.
మంచి హెల్దీ స్నాక్స్ రెసిపీ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నిజంగా చాలా బాగుంది సర్వపిండి. మనం దీంట్లో సొరకాయ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా నువ్వులను కూడా వేసాం కదా, మనం తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి friends. Thank you for watching video. Please like, share, comments friends.